Friends, welcome back to our channel. Friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Indian Space Research Organisation, so మనకి ISRO నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు. సో ఫ్రెష్ నోటిఫికేషన్ కాబట్టి ఇమీడియట్గా మీరు అయితే అప్లికేషన్స్ పెట్టుకోండి. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే మనకి June 24, 2025 నుంచి లాస్ట్ డేట్ మనకి July 14, 2025 వరకు మీకు టైం అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి సైంటిస్ట్ అలాగే ఇంజనీర్ అనే ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. All Indian citizens, AP, Telangana male and female candidates ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీకు పోస్టింగ్స్ వచ్చేసరికి బెంగళూరులో అయితే ఉంటుందని చెప్పేసి కూడా క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ మీకు కావాలంటే నోటిఫికేషన్ PDF download చేసుకోవచ్చు. FAQs ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో పెట్టుకోవాలి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ అనేది చేస్తాను. అక్కడి నుంచి అయితే మీరు చెక్అవుట్ చేసుకొని వెంటనే అప్లికేషన్స్ అనేవి పెట్టేసుకోండి. ఒకసారి దాని మీద మనం క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఓకే అని చెప్పేసి ట్యాప్ చేయండి. అక్కడ మీకు నోటిఫికేషన్ తాలూకు డీటెయిల్స్ అన్ని కూడా కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ISRO కంపెనీ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయింది కదా, ఆ నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు చూడడానికి అయితే కనిపిస్తాయి. సో మీకు ఇక్కడ దీనికి సంబంధించి సో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ పెట్టుకోవడం కావచ్చు, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. సో ముఖ్యంగా ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక చూడండి, BE BTech ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ ఆర్కిటెక్చర్ ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో వేకెన్సీస్ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. 18, 10, 9, 1, 1 ఈ విధంగా మనకి వేకెన్సీస్ కూడా ఉన్నాయి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే తప్పనిసరిగా జాబ్స్కి అయితే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఏజ్ లిమిట్ చూసుకోండి, మనకి ఇక్కడ 28 ఇయర్స్ అయితే మీకు సో మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అయితే వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. SC ST క్యాండిడేట్స్కి, OBC క్యాండిడేట్స్కి వాళ్ళకి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయన్నమాట. సో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. 33 ఇయర్స్ వరకు మీకు SC ST వాళ్ళు అయితే కనుక వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ OBC వాళ్ళు అయితే కనుక అప్ టు 31 ఇయర్స్ వరకు కూడా మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. గమనించాలి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. మనకి July 14 వరకు కూడా టైం అయితే ఇచ్చారు. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయొద్దు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ 750 రూపీస్ అయితే మీరు అప్లికేషన్ ఫీజు కింద ఆన్లైన్లో పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే అయితే మీకు ఫీ రీఫండ్ అయితే మనకి ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఎవరైతే రిటర్న్ ఎగ్జామినేషన్ రాస్తారో వాళ్ళకి ఫీ రీఫండ్ అయితే వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే 250 రూపీస్ మాత్రం పేమెంట్ అయితే బ్యాక్ రాదు. రిమైనింగ్ అమౌంట్ అయితే మీకు పేమెంట్ అయితే బ్యాక్ వస్తుంది. అయితే ఎవరైతే SC ST candidates, women candidates, physically handicapped, ex servicemen వాళ్ళు ఉన్నారో వాళ్ళకి టోటల్ 750 రూపీస్ అయితే వస్తుంది. మిగతా వాళ్ళకేమో 500 రూపీస్ వస్తుందని చెప్పి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. సో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా డీటెయిల్గా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ మీకు రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇందులో మీకు పార్ట్ ఏ ఉంటుంది, అలాగే పార్ట్ బి అయితే ఉంటుంది. పార్ట్ ఏలో ఏంటంటే మీకు 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి 1 మార్క్. నెగిటివ్ మార్క్స్ చూసుకున్నట్లయితే 1/3 అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. పార్ట్ బిలో మీకు చూసుకుంటే యాప్టిట్యూడ్ ఎబిలిటీ టెస్ట్ అయితే ఉంటుంది. 15 క్వశ్చన్స్ అయితే ఉంటాయి, 20 మార్క్స్కి సంబంధించి అని చెప్పేసి చెప్తున్నారు. ఇందులో మీకు numerical reasoning, logical reasoning, diagrammatic reasoning, abstract reasoning, deductive reasoning సంబంధించిన టాపిక్స్ అన్నీ కూడా ప్రాపర్గా అయితే మీరు కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇంటర్వ్యూ రౌండ్ అయితే ఉంటుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. టోటల్ 100 మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. క్వాలిఫై అవ్వాలంటే జనరల్ వాళ్ళకి సంబంధించి 60% రావాల్సి అయితే ఉంటుంది. రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా 50% మార్క్స్ వచ్చినా కూడా మీకైతే యాక్సెప్ట్ చేస్తారు. ఇక మనకి శాలరీస్ ఎలా ఉంటాయంటే 56,100 అయితే మీకు ఇక్కడ సో ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. సో 56,000కి పైగానే మనమైతే శాలరీస్ అనేవి పొందొచ్చు అనమాట. ఇక్కడ చూడొచ్చు. సో దీంతోపాటు హెచ్ఆర్ఏ, డిఏ ఇవన్నీ కూడా అలవెన్సెస్ అయితే ఉంటాయి. సో అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని మీరైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. Thank you.